అందరికీ నమస్కారం. గత వారం వెళ్ళినప్పుడు శుక్రవారం సాయంత్రమే బయలుదేరి వెళ్ళాము. వెళ్ళేటప్పుడు దారి మధ్యలో మన శారదా గంగా వాళ్ళకి డీవార్మింగ్ ట్యాబ్లెట్స్, మినరల్ మిక్స్చర్, అలాగే వాటికి స్నానం చేయించడానికి సబ్బులు అవి తీసుకెళ్ళాము. శనివారం రోజు తోటలో చాలా పని జరిగిందండి. ఇవి మొత్తం తవ్వి లోపల ప్లంబింగ్ లైన్స్, అలాగే ఇప్పుడు దాకా పైన నేల మీద ఉన్న వైర్లన్నీ పోల్స్కి కట్టేసిన వైర్స్ అవన్నీ మొత్తం నేలలోకి అండర్ గ్రౌండ్లోకి వెళ్ళిపోయేటట్టుగా చేశారు. నేనైతే అసలు ఇంట్లో నుంచి బయటకు రాలేదండి. శనివారం అంతా పూర్తిగా విశ్రాంతి తీసుకున్నాను. ఇంక అందుకే అస్సలు బయటకు రాలేదు. సాయంత్రం అవుతుండగా అప్పుడు ఒక్కసారి బయటకు వచ్చానండి, ఒక గంట అంతే. ఏం గంగా నాన్న, కాశీనాన్న అడ్డంగా తిరిగి పడుకున్నాం మేము రా. కాశీ లక్కీ ఏంటన్నా, లక్కీ అన్నాడు. లక్కీ రాలేదు శారదా, నువ్వు హ్యాపీయే కదమ్మా శారదా, లక్కీ రాకపోతే నీకు ఇష్టం లేదు వాడు అంటే. కాశీ లక్కీ అని రాలేదు నాన్న ఈసారి. లక్కీ అనేడమ్మా కాశీ.
ఏంట్రా సౌండ్? ప్రాణాయామం చేస్తున్నావా? బంగారం బాగున్నాను. గరమ్మ గరమ్మ కాసిందన్న. ఇంకో లక్కీ అని పిలు నాన్న. లక్కీ పిలు, లక్కీ పిలు. ఎక్కడున్నాడమ్మా లక్కీ అన్న? ఇంకో గంగా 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 ఇంకో గంగ ఇది. లక్కీ అన్న పిలు నాన్న. లక్కీ ఏడి? నాకు లక్కీ కావాలి, పిలువు లక్కీని. లక్కీ. గత వారం కొబ్బరి చిప్పల్లో విత్తనాలు పెట్టాను కదండి, క్యాప్సికమ్ విత్తనాలు అవి అన్నీ మిర్చివే పెట్టాను ఎక్కువగా. దాదాపు కొంచెం ఒక రెండు మూడు చిప్పల్లో వంకాయ విత్తనాలు పెట్టాను. ఈసారి వెళ్ళేసరికి కొన్ని ఏవో ఇట్లా వచ్చి కనిపించినాయి అండి. అయితే మామూలుగా కోకోపీట్లో వేస్తాం కదా, నేను కోకోపీట్ కాకుండా మట్టిలో కొంచెం మట్టి కొద్దిగా మేము తయారు చేసుకుని ఎరువు కలిపి వేసాం కదా, అవి నేను పెట్టిన విత్తనాలా లేదా ఆ మట్టిలో ఆల్రెడీ ఉన్న కలుపు విత్తనాలు మొలకెత్తినాయా ఏంటనేది తెలియదు. నెక్స్ట్ వీక్ వెళ్ళేసరికి పైగా అవి సన్నగా ఉన్నాయి కదండి, కొంచెం గాలి వచ్చినా విరిగిపోతున్నాయి అవి వచ్చే వారానికి నేను వెళ్ళినప్పుడు అవి కనుక ఉంటే ఇంకొక వేరే మారాకులు వస్తే అప్పుడు తెలుస్తుంది అసలు అవి ఏంటి, నేను పెట్టినవి వచ్చినాయా లేదా అనేది. ఈ సంవత్సరం ప్యాషన్ ఫ్రూట్స్ బాగా తక్కువ వచ్చినాయండి. అంటే లాస్ట్ ఇయర్ మూడు తీగలకి రెండు వేలు అన్ని కాయలు వస్తే ఈ సంవత్సరం మూడు తీగలు కలిపి నాకు తెలిసి ఒక రెండు వందలు కూడా వచ్చి ఉండవండి, తక్కువగా వచ్చినాయి. ఎందుకంటే కరెక్ట్గా ఈ సీజన్ ఈ టైంకి మొత్తం అవి కాతంతా అయిపోయి వాటి తీగలన్నీ ఎండిపోతాయి అనమాట. అవి మనం ఏం చేయాలి, అప్పుడు వెంటనే ప్రూన్ చేసేస్తే మళ్ళీ కొత్తగా తీగలు వచ్చి వాటికి మళ్ళీ రావటం స్టార్ట్ అవుతుంది. లాస్ట్ ఇయర్ ఈ టైంలో ఆ ప్రూన్ చేయటం అనేది మిస్ అయింది. దానివల్ల ఈసారి ఎక్కువ కొత్త తీగలు రాకపోవటం వల్ల కాపు తగ్గింది. అందుకే ఈసారి ఫస్ట్ ముందు అయిపోగానే అన్ని మొత్తం ఎండిపోయిన తీగలు అన్నేసి అన్నీ ప్రూన్ చేసేసాము.
మీ విద్యార్థులు కూడా బాలానందం బాల వినోదం కార్యక్రమాల్లో పాల్గొనడానికి సంప్రదించండి. తొమ్మిది నాలుగు తొమ్మిది సున్నా నాలుగు ఆరు మూడు ఎనిమిది ఆరు మూడు nine four nine zero four six three eight six three. ఈ కార్యక్రమం మీ పిల్లలకు తప్పకుండా ఒక జ్ఞాపకంగా నిలిచిపోతుంది.
మ్యూజిక్ అండ్ మస్తీ ఫిల్మీ న్యూస్ తో పాటు మనల్ని అప్డేటెడ్ గా ఉంచడానికి బోలెడంతా గప్ shop, WhatsApp request, song dedications ఇంకా ఎన్నెన్నో. ఓన్లీ ఆన్ వివిధ్ భారతి ఆకాశవాణి తెలుగు. ప్రపంచమంతా వినొచ్చు. ఎలా అంటారా? సింపుల్. మీ ఆండ్రాయిడ్ లేదా ఐఓఎస్ ఫోన్స్ లో News on Air app download చేయండి, రేడియో ఐకాన్ క్లిక్ చేయండి, విబి తెలుగు సెలెక్ట్ చేయండి. వివిధ్ భారతి ఆకాశవాణి తెలుగు, తరతరాల తరగని ఆనందం, అలరించే సంపూర్ణ వినోదం.
ఆకాశవాణి వివిధ భారతి కేంద్రం, ఇది ఎఫ్ఎం నూట రెండు పాయింట్ ఎనిమిది మెగా హెడ్స్. తరతరాల తరగని ఆనందం, అలరించే సంపూర్ణ వినోదం. స్టూడియోలో సమయం ఎనిమిది గంటల పదిహేను నిమిషాలు దాటి నలభై మూడు సెకండ్లు కావస్తోంది.
ఇంతకుముందు శారదాగంగ వాళ్ళు పాత షెడ్లో ఉన్నప్పుడు నేను పొద్దున్న ఐదు గంటలకు ఆ టైంకి లేచి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము ముగ్గురు మాట్లాడుకుంటా ఒక గంట సేపు భక్తి పాటలు వినేవాళ్ళం. తర్వాత కాసేపు ఆకాశవాణి వినేవాళ్ళం అండి. వాటిని వదిలిపెట్టే వరకు పొద్దున నేను వాటితోనే ఉండేదాన్ని. కాశీ వచ్చిన దగ్గర నుంచి ప్లేస్ లేక నేను వాటితో టైం స్పెండ్ చేయలేకపోతున్నాను. ఇప్పుడు ఈ కొత్త షెడ్ రెడీ అయింది కదండి, ఇంక నుంచి అక్కడ వాటితో కూర్చోవచ్చు. కాకపోతే అక్కడికి రేడియో సిగ్నల్ వస్తుందో లేదా టెస్ట్ చేద్దామని తీసుకెళ్తున్నాను.
ఇప్పుడే బుక్ చేసుకోండి. నెంబర్ మరొకసారి nine four nine zero four six eight.
Radio వస్తుంది శారదా,
తర్వాతి పాట నిజామాబాద్ వినాయక్ నగర్ నుండి శ్రీహరి, జ్యోతి, స్నిగ్ధ, రాజ్ కుమార్, వినోద్ కుమార్, గ్రీష్మ, రఘునందన్ వీరంతా అడిగిన పాట శత్రువు ఈ చిత్రం నుండి బాలు చిత్ర ఆలపించిన పాట.
పాట వస్తుంది రాయ్ రేడియో. ఇంకా శారదా అమ్మ కాశీ గంగ పాటలు వింటారు. ఎవరు చందమామ? మా గంగానా? చందమామ గంగ కదా, శారదన్నా కాశీనా? ఎవరు చందమామ? పొద్దున్నే పుట్టిన చందమామ ఎవరు? మా చందమామ ఎవరు? ఎవరమ్మా చందమామ? కాశీనా, శారదనా, గంగానా? మూడు చందమామలు కదా అమ్మకి, మూడు చందమామలు కదా. అమ్మకి మూడు చందమామలు ఉన్నాయమ్మా.
దాన్ని బట్టి మనం చూసుకొని.
చూసావా మ్యాంగో ఎట్లా వస్తుంది గ్రద్ద? చాలా జాగ్రత్తగా ఉండాలి బంగారం. చూసావా ఇక్కడే రౌండ్ చేస్తున్నానా? ఏం కనిపిస్తుంది దాని కింద? వెతుక్కుంటుంది మ్యాంగో, జాగ్రత్తగా ఉండాలి బంగారం. చూసావా ఇక్కడ తిరుగుతున్నానా? మన మీదకి వస్తుంది మ్యాంగో, మన మీదకి వస్తుందిరా. చూసిందంటావు మ్యాంగో మన్ని?
Shake hand Mango, thank you Mango. మళ్ళీ షేక్ హ్యాండ్ సరిగ్గా ఇవ్వాలి నువ్వు, సరిగ్గా ఇవ్వాలా? Shake hand shake hand, thank you నాన్న. లెఫ్ట్ లెగ్తో ఇవ్వు, లెఫ్ట్ లెగ్తో ఇవ్వు, దీంతో షేక్ హ్యాండ్ నాన్న. రైట్ లెగ్ వద్దు, లెఫ్ట్ లెగ్ కావాలి. ఇది ఇది ఈ లెగ్తో నేర్పించా కదా మ్యాంగో నాన్న. దీంతో లెఫ్ట్ లెఫ్ట్ కాలుతో ఇవ్వు, లెఫ్ట్ లెగ్ షేక్ హ్యాండ్. పట్టుకో పట్టుకోండి పట్టుకోండి పట్టుకోండి. లక్కీ అన్నాడు మ్యాంగో, లక్కీ అన్నాడు. మొన్న వీడియోలో నేను క్యాప్సికమ్ విత్తనాలు పెట్టాను చాలాసార్లు, ఇప్పటికి మూడు సార్లు రాలేదు అంటే ఒకరు కామెంట్స్లో నాకు వారి టెర్రస్ గార్డెన్లో కొనుక్కొచ్చిన క్యాప్సికమ్, రంగు క్యాప్సికమ్ ఉంటాయి కదండి, వాటిల్లో విత్తనాలు తీసి పెడితే మంచిగా వచ్చినాయి అని చెప్పారు. నన్ను కూడా ట్రై చేయమని చెప్పారు. సరే అని చెప్పి ఈసారి పని కట్టుకొని అవి కలర్ క్యాప్సికమ్ తీసుకొచ్చాను, వాటి విత్తనాలు తీసానండి. సరే ఎటు క్యాప్సికమ్ తీసుకొచ్చాను కదా, పాస్తా చేద్దామని చెప్పి చేశాను. మామూలుగా పాస్తా చేయడానికి కొంచెం మైదా పిండి వాడతారు కదా, నేను దానికి బదులుగా ఓట్స్ పౌడర్ చేసి అది వాడతాను. అలాగే ఆ పాస్తా కూడా, అది కూడా మిల్లెట్తో చేసిన పాస్తా అండి. అలానే వంద శాతం మిల్లెట్స్ వాడి పాస్తా చేయటం అనేది కుదరదు, ఎందుకంటే అది విరిగిపోతుంది అనమాట, అలా రావు అవి. అందుకని కొంత శాతం మిల్లెట్స్, కొంత గోధుమ పిండి, కొంత జాంతం గమ్ అలా వాడి దాన్ని తయారు చేస్తారు. చాలా రోజుల తర్వాత అండి, అంతకు ముందు రోజు బాగా కంటి నిండా నిద్రపోయాను. రోజంతా ఆల్మోస్ట్ బయటికి రాకుండా ఇంట్లోనే ఉండి రెస్ట్ తీసుకున్నాను. తర్వాత నచ్చింది తిన్నాను, మంచిగా అనిపించింది.
శారదాగంగా వాళ్ళ కొత్త కట్టిన షెడ్ దగ్గరికి ప్లంబింగ్ లైన్ వేయటం కోసం అని చెప్పి ఇంటి దగ్గర ఉందండి ఒక పాయింట్, అక్కడ నుంచి అది వేయటం కోసం తవ్వుతున్నారు. అక్కడ ఒక త్రీ ఫోర్ ఇయర్స్ బ్యాక్ పెట్టిన ఖర్జూరం విత్తనం పెడితే ఒక ఆరేడు విత్తనాలు పెడితే అన్నీ వచ్చినాయండి. దాంట్లో అన్ని మొలకెత్తి కొన్ని ఒక మూడు నాలుగు ఏమో దేవమ్మ వాళ్ళ దగ్గర పెట్టమని ఇచ్చాను, వాళ్ళ దగ్గర చనిపోయినాయి అంట. కానీ ఇది మాత్రం నా దగ్గర ఉన్నది మాత్రం బతికింది. అయితే ఖర్జూరం చెట్టుకి మేల్ ఫీమేల్ ప్లాంట్స్ ఉండాలండి, అలా ఉట్టిగా ఒకటి పెడితే రావు. అయితే మొన్న మధ్య మన ఇంటి వెనక కొన్ని ఈత చెట్లు పెట్టాను కదండి, చూపించాను వీడియోలో. ఖర్జూరం ఇది కాకుండా ఇంకొక రెండు కూడా ఉన్నాయి. ఈ మొత్తం మూడింటిని తీసుకెళ్లి ఆ ఈత చెట్ల మధ్యలో పెడితే, అంటే నేను ఒక దగ్గర చూసింది ఏంటి అంటే ఈత చెట్లతో పాటు పెట్టినా కూడా ఖర్జూరానికి ఫ్రూట్స్ వస్తాయని నేను ఒక దగ్గర చూసాను. అది కరెక్ట్ కాదో తెలియదు, మీకు ఏమైనా తెలిస్తే నాకు కొంచెం చెప్పండి. పెట్టడం అయితే పెడతాను, ఒకవేళ వస్తే వస్తాయి, రాకపోయినా సరే డేట్స్ చెట్టు అందంగా ఉంటుంది కదండి చూడటానికి. అంతకుముందు రోజు తవ్వారు కదండి, వాటన్నిటికీ ఒక దగ్గర జంక్షన్ లాగా, అంటే ఏదైనా తర్వాత ఫ్యూచర్లో ఏదైనా మార్చుకోవాలన్నా ఏదైనా చేయాలన్నా ఆపరేట్ చేయాలన్నా దానికి వీలుగా అక్కడ జంక్షన్ లాగా ఒకటి పెట్టారు.
కాశీ పిలు, కాశీ పిలు. చిక్కుడు తీగలు మొత్తం తినేస్తున్నాడు. కాశీ.
కింద పనిచేస్తున్న వాళ్ళు కేబుల్ టైస్ కావాలంటే అవి పైన గదిలో ఉన్నాయన్నీ తీసుకెళ్ళడానికి వచ్చాను. ఆ రూమ్ అంతా తయారైపోయి ఎప్పుడో రెడీ అయిపోయిందండి. కానీ మేమే ఇంతవరకు వాడలేదు. అసలు మేము వెళ్ళిన ప్రతిసారి మాకు కిందనే టైం సరిపోదండి, పైకి వెళ్ళి రూమ్లో ఉండేంత అవకాశంగానే వెసులుబాటుగానే మాకు ఎప్పుడు కలగలేదు. అందుకే మేము అసలు ఆ రూమ్ గురించి కూడా ఎక్కువగా ఆలోచించలేదండి. అది వేసి మూడేళ్ళు అయిపోతున్నా కూడా దాని గురించి ఎక్కువగా ఆలోచించలేదు. అప్పుడు కొంచెం అప్పుడు కొంచెం పని చేయించుకుంటే ఇప్పుడు రెడీ అయిపోయింది. కావాలంటే ఉండొచ్చు కానీ ఉండొచ్చు కానీ మేమే ఇంకా దాన్ని వాడలేదండి. కానీ ఆ రోజు అక్కడ వెళ్ళామన్న మాటే కానీ వాళ్ళు లక్కీని తీసుకెళ్ళలేదు కదండి. అసలు వాళ్ళు లేకుండా మాకు ఏంటో ఉందండి, చాలా కొత్తగా అనిపించింది. అంటే అసలు వాడు అట్లా అలవాటైపోయి ఇక్కడ ఏ చిన్న వస్తువు చూసినా లక్కీ ఉంటే ఇలా చేసేవాడు కదా, లక్కీ ఉంటే అలా చేసేవాడు కదా అని ఊరికే వాడే గుర్తుకొచ్చాడండి. బాగా మిస్ అయ్యాం లక్కీని మేము. ఇంకెప్పుడు అసలు ఎంత కష్టమైనా సరే వాడిని తీసుకురాకుండా మాత్రం ఉండకూడదు, ఎంత ఇబ్బంది ఎంత తీసుకురావాల్సిందే అనుకున్నామండి. వాడు కాకపోతే ఆ రోజు వచ్చి ఉంటే మాత్రం చాలా ఇబ్బంది అయ్యేది నాకు. ఆ రోజు కొంచెం బాగాలేదు, జలుబుగా కొంచెం జ్వరంగా అలా ఉంది, తలనొప్పిగా, చూసుకోలేను. మళ్ళీ వాడేమో ఇంట్లో ఉంచితే అరుస్తూ ఉంటాడు బయటకు వదలమని, బయటకు వదిలితేనేమో దొరకకుండా అటు ఇటు పరిగెడతాడు. అక్కడ జేసీబీ అవన్నీ ఉన్నాయి కదండి, గుంటలు తవ్వారు కదా, అందుకని తీసు కుక్కలు ఉన్నాయి పైగా, అందుకని తీసుకురాలేదు వాడిని. మా అమ్మాయి ఆ రోజు ఇంట్లో ఉంది కాబట్టి తను చూసుకుంది లక్కీని. ఫోన్ చేసి ఏం చేస్తున్నాడమ్మా అంటే, రోజు నేను కంప్యూటర్ దగ్గర కూర్చొని చైర్లో కూర్చుంటాను కదండి, వాడి అలవాటు అనమాట. ఇంకా రెగ్యులర్గా అక్కడే నా పక్కనే వాడు పడుకుంటాడు అక్కడ. నేను లేకపోయినా కూడా నా కంప్యూటర్ టేబుల్ దగ్గరే ఆ మూల అక్కడే పడుకున్నాడంటండి పాపం వాడు. మా అమ్మాయి ఆ వీడియో పెట్టింది నాకు, అది చూసి నాకు ఇంకా బాధ అనిపించింది.
आज ही काट के उसको सी।
పక్కన పాలకూర కూడా కొట్టు, దానికి కూడా కొట్టు. చాలా చాలా ఆపు. ఆ రోజు ఫస్ట్ టైం మిర్చి వచ్చినాయండి, కొన్ని హార్వెస్ట్ చేశాను. ఇక్కడ కనిపిస్తుంది కదండి, వీటిని చూస్తే మీరు అబ్జర్వ్ చేస్తే మొత్తం ఆకులు లేవు, కొరికేసినట్టుంది. అవి కుందేళ్ళు నైట్ పూట వచ్చి కొరికేసినాయి అంట. అందుకే ఆ రోజు వాటి వాళ్ళకి అక్కడ గేట్ గేట్ పెట్టిన దగ్గర పిల్లర్కి, అంటే అక్కడ ఆల్రెడీ పిల్లర్స్ ఉంటాయి కదండి తోటలో, దానికి కొత్తగా పెట్టిన గేట్కి మధ్య గ్యాప్ ఉంది. ఆ గ్యాప్ క్లోజ్ చేసేయమని చెప్పాను. ఆ షేడ్ నెట్ పెట్టి మొత్తం ఆ రోజు కుట్టేశారు. అలాగే లోపల కెమెరా కూడా పెట్టించామండి, ఇప్పుడు దాకా లేదు. అంటే ఇంతకు ముందు ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ కెమెరాస్ ఉన్నాయి కదండి, వాటిని కొంత ప్లేస్ మార్చామన్నమాట. కొత్త శారదా వాళ్ళు కొత్తగా మారిన షెడ్లోకి పెట్టించాము. అలా దీంట్లోకి ఉన్న వాటిని అడ్జస్ట్ చేసి మళ్ళీ ప్లేస్లు మార్చి సరిగ్గా అంత ప్లేస్ కవర్ అయ్యేటట్టుగా పెట్టాము. పద పద, మళ్ళీ ఎందుకు ఇటు చూస్తున్నావు? గంగా పద లోపలికి పద నాన్న. గంగా వెరీ గుడ్ గర్ల్, పద. గంగా అటు కాదు నాన్న, ఇట్రా ఇట్రా. అది కాసి ఇటు, అది వెరీ గుడ్ వెరీ గుడ్. గంగారు ఇక్కడ ఇక్కడ, గంగారు ఇటు, మళ్ళీ బయటికి వెళ్ళొద్దు, మళ్ళీ వద్దు, బయటికి వెళ్ళొద్దు. పద లోపల పద. ఇక్కడ ఉందిలే, పెడుతుంది ఇప్పుడు, పెడుతుంది ఇప్పుడు. Good girl Ganga.
ఇంకా ఆ రోజు లోపల అటు చివరి నుంచి ఇటువైపుకి స్లోప్ ఉండేలాగా డ్రైనేజ్ తయారు చేశారు. అంటే అది ఆల్రెడీ ఉంది, దాని లోపల కొంచెం రఫ్ ప్లాస్టర్ చేశారు. నెక్స్ట్ వీక్ వెళ్ళినప్పుడు స్మూత్ ప్లాస్టరింగ్ చేసి దానికి లోపల ఆ మూత్రం కలెక్ట్ చేయడానికి కడిగిన నీళ్ళు వెళ్ళటానికి వేరు వేరుగా పెట్టామండి. నైట్ అంతా ఆ కడిగిన నీళ్ళు వెళ్ళే దగ్గర స్టాపర్ ఉంటుంది, మూత్రం అంతా వెళ్ళి ఒక దగ్గర కలెక్ట్ కలెక్ట్ అవుతుంది వెనక. తర్వాత మార్నింగ్ వచ్చి మళ్ళీ షెడ్ కడిగినప్పుడు మూత్రం వెళ్ళే దగ్గరది క్లోజ్ చేసేసి కడిగిన నీళ్లు వేరే దాంట్లోకి వెళ్ళే విధంగా చేశాము. బయట కనిపిస్తున్న గుంటల్లో ప్రికాస్ట్ ఇవి రింగులు ఉంటాయి కదండి, అవి వేసేసి వాటికి లైట్గా ప్లాస్టరింగ్ చేసేసి అడుగును కూడా ప్లాస్టరింగ్ చేసి దాంట్లో ఒక బకెట్ లాంటిది పెడతాము, కంటైనర్. మూత్రం కలెక్ట్ అయింది తీసుకోవచ్చు.
ఆగు, పెట్టే వరకు ఆగు. తొందర తిని మళ్ళీ స్నూపీ వస్తే కరుస్తాడు నిన్ను. Shake hand, shake hand, shake hand, shake hand మళ్ళీ shake hand. Thank you, thank you. మళ్ళీ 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 shake hand, shake hand, shake hand. Thank you. నీకు ఎవరు నేర్పారు నాన్న? ఎవరు నేర్పారు నీకు? ఇందాక పెట్టాను కదా, పెట్టానా లేదా? సరే సరే సరే, పద వెళ్దాం పద. చాలు, మామూలుగా స్ట్రైట్గా నడు. సరే సరే పద. అయ్యో.
సరే అండి, ఉంటాను. నా తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాము. బాయ్.